Hello hi friends, welcome back to our channel NiviRaj World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను ఒక సమ్మర్ స్పెషల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. అదేంటి అంటే అందరం చాలా ఇష్టంగా తాగే ఫ్రూట్ సలాడ్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం పాలని ఒక లీటర్ పాలని స్టవ్ పైన మంచిగా మరిగించుకోవాలి. అందులో మనకి టేస్ట్ సరిపడా షుగర్ని కూడా యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఏంటంటే ఇంకొక చిన్న బౌల్లోకి కొన్ని మిల్క్ తీసుకొని అందులో ఇది మస్ట్ అండ్ should అనమాట, కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. అది తీసుకొని కొంచెం ఒక స్పూన్ అంతా ఉండలు లేకుండా కలుపుకొని మనం ఫస్ట్ మరిగించుకున్న పాలలో యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ పాలు చల్లారాక మనం ఫ్రిడ్జ్లో వన్ అవర్ టూ అవర్స్ అట్లా మన ఇష్టం, దాన్ని బట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దాని తర్వాత ఏంటంటే మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ అయితే ఉంటాయో మనం ఇష్టంగా తినే ఫ్రూట్స్ అన్నీ కూడా ఎనీ ఫ్రూట్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ వరకు నేను ఇందులో చిన్న చిన్న పీసెస్గా యాడ్ చేసుకొని నేను ఫ్రిడ్జ్ నుండి ఫ్రిడ్జ్ నుండి తీసిన మిల్క్ని కూడా యాడ్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. ఇలా మీరు కూడా ప్రిపేర్ చేయండి. మీకు నచ్చిన ఫ్రూట్ ఏదైనా కూడా ఇందులో మనం యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా యాడ్ చేసేది ఏంటిదంటే ఇందులో ఇంకా ఫ్లేవర్ ఎక్కువగా ఉండడం కోసం నేను ఐస్ క్రీమ్ని కూడా యాడ్ చేస్తున్నా. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా మనకి ఫేవరెట్ ఏది దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. నేను పర్టికులర్గా ఈ ఐస్ క్రీమ్ యాడ్ చేయొచ్చు అని ఏం చెప్పట్లేదు. ఇక్కడ నేను బటర్ స్కాచ్ యూజ్ చేస్తున్నా, ఎందుకంటే ఇది నాకు కలర్ కూడా మిక్సప్ అవుతుంది అనిపించింది, ఎల్లోయిష్ ఎల్లోయిష్ అట్లా నేను బటర్ స్కాచ్ యూజ్ చేస్తున్నా. ఫైనల్గా ఇంకొకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇది బయట కంటే కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసింది చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు అంటే మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాం కదా, బయట అయితే ఫ్రూట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మనం చూడం కాబట్టి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది అయితే చాలా బాగుంది. మీరు ఒకవేళ ఎవరైనా ట్రై చేసి ఉంటే ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ముందు ప్రిపేర్ చేసుకున్న మిల్క్ కొంచెం ఎక్కువ క్వాంటిటీతో చేసుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం టూ త్రీ డేస్ కూడా ఆ మిల్క్ని యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఫ్రెష్గా మనం ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
In your eyes.